హాయ్ ఫ్రెండ్స్, ఇది మలబరీ చెట్టు అండి. కాయలు మంచి బాగా ఎర్ర కాయలు కాస్తాయి మలబరీ చెట్టు. దీని రేటు నూట యాభై రూపాయలు పెట్టి కొనుక్కొచ్చినండి కడియంలో మలబారీ చెట్టు. కాయలు తింటారండి, రక్తం పడుతుంది అంటారు ఈ కాయలు తింటే ఒంటికి బాగా. పది అడుగులు పెరిగిందండి చెట్టు. పది అడుగులు పైన పదిహేను అడుగులు దాకా పెరిగిందండి. చెట్టు బాగా పెద్దదైంది. చూడండి ఎంత ఎత్తు పెరిగిందో మలబార్ ఫ్రూట్. చూడండి ఎంత పచ్చగా బాగా నిగనిగలాడుతుంది చెట్టు. చూడండి మంచి చెట్టు అండి మలబార్ ఫ్రూట్. మలబార్ కాయలు బాగా ఎర్రగా, పచ్చప్పుడు దోరగప్పుడు ఎర్రగా ఉంటాయి. పండినాక ద్రాక్షకాయలు నల్లగా అవుతాయండి ఈ కాయలు. నల్ల ద్రాక్షాల సన్నగా ఉంటాయి, పొడుగ్గా అంగుళం పొడుగు వస్తాయి కాయలు. చూడండి ఎంత బాగా పెరిగింది పచ్చగా. చెట్టు వయసు సంవత్సరం ఉన్నారండి ఇది. పదిహేను అడుగులు దాకా పెరిగింది, బాగా పెరుగుతుంది చెట్టు ఇది. చూడండి కాయలు ఈ రెండు నెలలు ఉంటే కాయలు పడతాయండి. మలబార్ ఫ్రూట్ చూడండి ఎంత పచ్చగా వచ్చింది. మంచిగా పెరుగుతుందండి చెట్టు ఇది మలబార్ ఫ్రూట్. చూడండి బాగా పెరిగింది, మంచి చెట్టు అండి. బాగా పెరుగుతుందండి పచ్చగా.